హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సాటర్డే కాబట్టి స్వామివారి పూజ ప్రసాదం అని హడావిడినే ఉంటుంది సాటర్డే అయితే ఇంట్లో. అలాగే ప్రసాదం ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నా. మా అమ్మ క్యారెట్ హల్వా చేయమన్నారు. సరే అనేసి నేను కూడా అన్నీ రెడీ చేసేసుకున్నా. ఫస్ట్ అయితే క్యారెట్ని తురిమి పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లోనే రెడీ చేసుకుంటాం నెయ్యి, మేము దేవుడికి సపరేట్గా తీసి పెట్టింటాము. నెయ్యి త్రీ టేబుల్ స్పూన్స్, ఇంకా ద్రాక్ష గోడంబి, ఎలాచి పౌడర్, వన్ బౌల్ మిల్క్ ఇన్ని తీసేసుకున్నా, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకున్నాం. ఒక బౌల్కి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నా. గీ మేము ఇంట్లోనే చేస్తాం కాబట్టి నెయ్యి చాలా ఫ్రెష్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెయ్యి చేసేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఇంకా ద్రాక్ష గోడంబి వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ నీట్గా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్కి తీసి పెట్టేసుకున్నా. తర్వాత అదే నెయ్యికి క్యారెట్ మొత్తం నీట్గా ఇలా వేసేసుకోవాలి. కావాలంటే నెయ్యి మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, నేను కొంచెమే యాడ్ చేసిన. మొత్తం నీట్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యితో క్యారెట్ని ఫ్రై చేస్తూ ఉంటే ఇల్లు మొత్తం ఫుల్ స్మెల్ వావ్ అన్నలా వస్తుంది. ఆ కలర్ మొత్తం చేంజ్ అయ్యేదాకా కొంచెం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వన్ బౌల్ మిల్క్ తీసుకున్నాము కదా, పాలు, ఆ పాలన్నీ వేసేసుకొని దాన్ని కూడా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, నెయ్యి మీకు ఎక్కువ ఎవరు ఎక్కువ ఒక్కొక్కరైతే నెయ్యి చాలా ఇష్టపడతారు, వాళ్ళు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా పాలు ఇలా మీ బాయిల్ అయ్యేటప్పుడు ఇలాచీ పౌడర్ వేసి, ఇలాచీ పౌడర్ వేసినామంటే ఇల్లు మొత్తం ఫుల్ ఇలాచీ స్మెల్ సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ ఇలా నీట్గా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు నేను షుగర్ మర్చిపోయాను ఫ్రెండ్స్. మేము ఏ బౌల్లో పాలు తీసుకుంటామో ఆ బౌల్లోనే షుగర్ కూడా తీసుకొని వేసేసుకోవాలి. పాలు బాయిల్ అయ్యేటప్పుడు వేసుకొని దాన్ని కూడా నీట్గా మిక్స్ చేసి ఒక ten to fifteen minutes boil అవ్వడానికి విడిపించేయాలి. ఫుల్ ఇలా థిక్నెస్ అయ్యే వరకు బాగా ఉడికించాలి. తర్వాత ద్రాక్ష గోడంబి వేసేసుకోవాలి, లాస్ట్లో వేసేసుకోవాలి. వేసి ఇలా మిక్స్ చేసేస్తే క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకున్నా. ఇంకా పూజ కూడా రెడీ చేసి ప్రసాదం పెట్టి పూజ అంతా నీట్గా చేసేసాను. దీపం ముట్టించి సాంబ్రాణి పౌడర్ పొగ వేసేసాను. సాటర్డే సాటర్డే మా ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తాం, ఎందుకంటే మనకు ఏదైనా మంత్రాలు అవి ఇవి చేసినా కూడా ఇంటికి తాకవు. సో ఎవ్రీ సాటర్డే మిస్ చేయకుండా వేసుకుంటాం సాంబ్రాణి పొగ.
ఈ వీడియో మీకు నచ్చిందైతే ప్లీజ్ మిస్ చేయకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Bye bye friends.